Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా చిట్టల్లి కూడా చాలా బాగుంది కదా చిట్టల్లి? మా ఇప్పటికైతే అయిపోయింది, 1 అవుతుంది పని. 1కి అయిపోయింది అన్నమాట. పొద్దున్నే కూర వండా, ఇప్పుడైతే అన్నం వండుతున్నాం. మా పాప కూడా ఉగ్గైతే పెట్టేసాను అనమాట. సో బట్టలు ఉతికి పిల్లల స్నానం చేపించి అన్నీ చేసేసరికి 1 అవుతుంది టైం. మామూలుగా లేదు, వాసిపోతుంది అన్నమాట. ఇగో బట్టలన్నీ ఆరేసాను. అట్లుంటుంది ఊరికొస్తే. ఇక మా వాడు చూడండి ఆడుతున్నాడు మంచిగా. తేజ్ బాబు హాయ్ చెప్పు. తేజ్ బాబు అటు గోలీ ఆట చూడండి అమ్మా. చూసారా మా బాబు గోలీ ఆట ఏమైనా దొరికితే తెచ్చుకున్నాడు. మమ్మీ చూపి చూపి అంటున్నాడు, చూపించేశాను మొత్తానికి. హాయ్ చెప్పు మళ్ళా, గోలీ చూపించినావుగా, హాయ్ చెప్పు. ఇంగో ఇక్కడైతే బట్టలు ఉతికేస్తున్నా. నా కొడుకు చూడండి అసలు కొత్త లేదు పాత లేదు ఎట్లా తిరుగుతున్నాడు బయటికి లోపలికి, పక్కన వాళ్ళ ఇంట్లకు ఆ పక్కన వాళ్ళ ఇంట్లకు అందరి ఇండ్లలో తిరుగుతున్నాడు అన్నమాట మంచిగా. నేను బట్టలు ఉతికే ప్లేస్ అయితే చాలా మంచిగా ఉంటుంది. నేను సెల్ఫీ స్టిక్ తెచ్చుకోలేదు, అందుకని చెప్పేసి అక్కడ మా అరుగు అంటారు కదా, మనం ఊర్లలో అరుగు మీద కూర్చుంటాం కదా, అక్కడ పెట్టి ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుంది మంచిగా మాకు బట్టలు ఉతుక్కోవడానికి. సో ఇంత పెద్ద ప్లేస్ ఉంటే ఎన్ని బట్టలైనా ఉతికేసుకోవచ్చు అనమాట. అది మా ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ రోడ్డుకి ఉంటుంది మా ఇల్లు. సో అట్లా వెహికల్స్ వస్తున్నాయి, తిరగకు నాన్న అంటే తిరుగుతూ ఉన్నాడు మంచిగా. నేనేమో అరుచుకుంటూ అరుచుకుంటా ఏమన్నా ఇక బట్టలు ఉతుకుతున్నా కదా అని చెప్పేసి అటు ఇటు తిరుగుతున్నాడు. బట్టలు అయితే చాలా అవుతుంది రోజు, ఎందుకంటే చిన్నోడు ఉన్నా కదా, చిన్నోని బట్టలు ఇంకా మా అందరి కలిపి ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి. కానీ ఎన్ని ఎక్కువ ఉన్నా కూడా ఇట్లా ప్లేస్ ఎక్కువ ఉంటే మాత్రం మంచిగా ఉతుక్కోవాలనిపిస్తుంది. మన హైదరాబాద్లో ఏమో ఇరుకు ఇరుగ్గా ఉంటుంది, అసలు ఉతకాలనిపించదు నాకు మా ఇంటికాడ బట్టలు అయితే. ఆడైతే హైదరాబాద్ ఇక్కడైతే ఎంత మంచిగా ఉతికేసుకోవచ్చు, ఎన్ని బట్టలైనా ఫ్రీగా ఉంటాయి. హౌస్ కనబడుతుంది, అల్ల ఫుల్ నీళ్ళు ఉంటాయి. కింద పక్కన పెద్ద హౌస్ ఉంటుంది ఇంకోటి, అల్ల నీళ్ళు ఫుల్ ఉంటాయి ఎప్పుడు. ఇంకా ఎన్ని బట్టలైనా ఉతికేసుకోవచ్చు అనమాట. అట్లా మెల్లగా ఉతుకుతా ఉన్నాను. నా కొడుకేమో లోపలికి బయటికి తిరుగుతూ ఉన్నాడు. వద్దంటే వెహికల్స్ వస్తాయిరా వద్దు అన్నా కూడా పోయిండేటో. మళ్ళీ నేను కేక్ వేస్తే అప్పుడు వస్తాడు. ఇక అయిపోయింది, ఇక బట్టలు ఉతుక్కోవడం అయిపోయింది. ఇక్కడైతే ఆరేస్తున్నాను. ఇక్కడ మా చిన్న బట్టలు ఆరేస్తున్నా చెప్పారా, అవైతే గోషిలు అంటారు అన్నమాట మా సైడు. అంటే డెలివరీ అయినాక ఒక 2-3 మంత్స్ దాకా అయితే అవే కడతారు చిన్నపిల్లలకి. తర్వాత ఇంకా డ్రాయలు వేయడం స్టార్ట్ చేస్తారు. మీ సైడ్ కూడా అట్లనే కడతారా? కామెంట్లో అయితే చెప్పండి. మన వీడియో కొత్త ఎవరైతే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో చపాతీ తినుకుంటా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట నేను. మా పిల్లలు తింటారు, అట్లా నేను కూడా తింటున్నా.
ఇంకా ఇగో ఇక్కడ నేను ఎక్కడ ఉంటే అక్కడ అన్నమాట. ఇక నా కూతురు లేచింది నేను బట్టలు ఆరేసేటప్పుడే, అర్ధ గంట కూడా పడుకోలేదు. లేచింది, బట్టలు ఉతికినంతసేపు పడుకుంది. ఇక మంచిగా లేచింది. దా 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 నా వాయిస్ వారిస్తుంటే దా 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 అంటుంది. మస్తు ప్లేస్ ఉంది మాకు బట్టలు ఆసుకోవడానికైతే. ముంగట ఉంటుంది ప్లేసు, వెనకాల ఉంటుంది. ఇగో ఇక్కడే పొయ్యి పెట్టిండు మా నాన్న. ఇక నీళ్ళకు హీటర్ ఊరికే పిల్లలు తిరుగుతారని చెప్పేసి మేము వచ్చేసరికి పొయ్యి అంటి పెట్టి పెట్టిండు అంటే ఒక కొత్త పొయ్యి పెట్టిండు. ఇక మంచిగా పొద్దుగాల లేచి ఆ పొయ్యి కాడ కాసేపు కూర్చొని పని చేసుకుంటున్నా డైలీ నేను. మీ అందరికీ దాని మీద నీళ్ళు కాబట్టి మంచిగా ఫ్రెష్ అప్ అవుతున్నాం అన్నమాట అందరం. ఏమైంది? ఇక నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా కొడుకు మొత్తం అంత చల్లిండు, నిప్పులన్నీ కాలింది. ఇక మంచిగా ఇక చూడండి ఎట్లా తిరుగుతున్నారు, లోపలికి బయటికి బయటికి లోపలికి తిరుగుతూనే ఉంటారు అన్నమాట. ఇక పడతావా? లో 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 పైకిలే. ఎక్కడుంటే అక్కడే ఉంటారు పిల్లలు, బుడ్డి పిల్లలు ఇల్లు. కాలిందా? చూపి, కాలు చూపి. మీకు ఒకసారి కాలితేనే తెలుస్తారా పొట్టోడా? తీయొద్దురా అంటే అట్లే తీస్తావు మళ్ళా. అమ్మా ఆ పెట్టు ఆ పెట్టు ఆ పెట్టు ఆ పెట్టు. అప్ప తింటున్నావు నువ్వు? తిను. తే కొంచెం తే. ఇగో ఇక్కడైతే టమాటాలు ఖరాబ్ అయినాయి మొత్తం, అందుకే తీసేద్దామని చెప్పేసి తీసేస్తున్నా. ఇప్పుడు తెచ్చిపెట్టిర్రు ఏమో, నేను రాకముందే తెచ్చిపెట్టిర్రు. ఇక తీసేద్దామని తీసేస్తున్నా అన్నమాట. ఇక్కడ ఇంత గలీజ్ గలీజ్గా అనిపించింది నాకు ఎందుకో. నేను ఇన్ని రోజులు అంత అబ్జర్వ్ చేయలేదు, అంటే ఉండి ఉండి ఖరాబ్ అయినాయి, ఫ్రిడ్జ్ లేదు ఏం లేదు కదా, ఖరాబ్ అయినాయి అని చెప్పేసి ఖరాబ్ అయినాయి అన్నీ తీసేస్తున్నాను అన్నమాట. దే అప్పాయి అయ్యో thank you.
ఇంగో నా కొడుకు చూడండి ఎట్లా తిరుగుతాడో. నేను వచ్చినా అని చెప్పేసి నా కూతురు కూడా వచ్చింది వెనకాలే, మంచిగా ఆడుకుంటూ ఆడుకుంటూ. తిను, నువ్వు తిను. ఇక మా చెల్లె ఆడుకుంది ఈడ. మా చెల్లె, మా చిన్నోడు, వాళ్ళ కొడుకు ముగ్గురు పడుకున్నారు. నేనేమో వంట చేస్తున్నా. 1 అయిపోతుంది టైము, వంట చేస్తున్నా నేనైతే ఇక్కడ. సో వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక నేను ఇంతకుముందు టమాటాలు అవన్నీ వేసా కదా, కోతులు చూడండి ఎట్లా పడేసినాయి మొత్తం. పిచ్చి కోతులు ఉన్నాయన్నమాట, అన్నీ పడేసినాయి. చెత్త బుత్త మొత్తం కింద పడేసినాయి. అమ్మా దా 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 ఏనా. సో వీడియో అంతా ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అన్నమైంది, ఇంకా పిల్లలకు పెట్టాలి, పాపకు అయింది పెట్టాలి. So bye bye.